హిందూ సంప్రదాయంలో నదులకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మానవాళికి జీవనాధారమైన ఈ నదులను ఎంతో పవిత్రమైనవిగా, పుణ్యనదులుగా భావిస్తారు. పూజలు చేస్తారు, దేవతలుగా ఆరాధిస్తారు. ఈ పుణ్య నదుల్లో ప్రత్యేక సమయాల్లో స్నానమాచరించటం వల్ల పాపాలు తొలగి ఆత్మశుద్ధి కలుగుతుందని విశ్వసిస్తారు. ఇటీవలే గంగా, యమున, సరస్వతి పుణ్యనదుల సంగమ క్షేత్రం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమంలో మహాకుంభమేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రపంచం నలుమూలల నుంచి కోట్లాది మంది భక్తులు ఈ నదీ సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించారు. ఈ క్రమంలో బీహార్ కాలుష్య నియంత్రణ మండలి షాకింగ్ న్యూస్ చెప్పింది. గంగా నది నీరు పూర్తిగా కలుషితమైపోయిందని, ఈ నదిలో స్నానం చేయటం మంచిది కాదని తేల్చారు. పవిత్ర గంగానది నీరు స్నానానికి పనికిరాదని బీహార్ కాలుష్య నియంత్రణ మండలి తేల్చింది. రాష్ట్రంలోని ముప్పై నాలుగు ప్రాంతాల్లో రెండు వారాల పాటు నిర్వహించిన గంగానది నీటి నాణ్యత పరిశీలనలో ఈ విషయం వెల్లడైనట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర అసెంబ్లీలో ఇటీవల ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ విషయాన్ని వెల్లడించింది. గంగానదితో పాటు దాని ఉపనదుల ఒడ్డున ఉండే పట్టణాల నుంచి మురుగునీరు, నీళ్ల నుంచి వచ్చి కలిసే నీరు కారణంగా గంగానదిలో పెద్ద మొత్తంలో బ్యాక్టీరియా చేరిందని సర్వే వివరించింది. గంగా దాని ఉపనదుల్లో P H, dissolved oxygen, biochemical oxygen demand వంటివి పరిమిత స్థాయిలోనే ఉన్నాయని తేల్చింది. ఈ నీరు జలజీవరాశులు, చేపల పెంపకానికి, వ్యవసాయానికి పనిచేస్తాయని పేర్కొంది. ఈ సందర్భంగా బీఎస్పీసీబీ చైర్మన్ శుక్లా మాట్లాడుతూ కేంద్ర కాలుష్య మండలి ప్రమాణాల కంటే గంగానదిలో చాలా చోట్ల ఫీకల్ కోలిఫామ్ పరిమితికి మించి ఉందని తెలిపారు. కాబట్టి ఈ నీరు స్నానానికి పనికిరాదన్నారు. నదిలో కలిసే మురుగునీటిని శుద్ధి చేసేందుకు ప్రయత్నిస్తామని వివరించారు.